హలో గాయ్స్, నమస్తే, welcome back to our channel. ఇది వచ్చేసి అయితే లాస్ట్ టైం మనకు వాగులో డ్యామేజ్ అయిన పైప్ని అయితే రిపేర్ చేస్తున్నాము. బ్లాక్ పైప్ అయితే దాంట్లో ఫిక్స్ చేసినాము. ఇది వచ్చేసి పీవీసీ పైపు ఇంకోటి బ్లాక్ పైప్కి జాయింట్ చేస్తున్నాము. సో దానికోసము అది ప్రాపర్గా ఫిక్స్గా ఉండాలనేసి పీవీసీ పైప్కి కొంచెం కాల్చి నెప్పల్లాగా చేస్తున్నాము, కొంచెం టైట్గా ఉండడం కోసము, దాంట్లో ఇన్సెట్ అవ్వడం కోసము. ఇది చేసేసి పైప్ని అయితే ఫిక్స్ చేసి ఇప్పుడు దానికైతే మొలలు కొట్టాలి. మొలలు కొడితే ఎందుకంటే కొంచెం వాటర్కి అయితే వాటర్ ఫోర్స్కి కానీ వాటర్ లోపల పైప్లో ప్రెషర్కి కానీ కొంచెం ఊడిపోకుండా ఉంటుంది. ఇట్లా కొడితే ఏంటంటే కొంచెం టైట్గా ఉంటుంది. తర్వాత డ్రిప్ పైప్ని అయితే కొంచెం సపోర్ట్ కోసం అయితే కడుతున్నాము. లాస్ట్ టైం ఈ పైపు ఇది డ్రిప్ ఉండడం వల్లనే కొంచెము స్టాండర్డ్గా ఉంది, లేకపోతే మొత్తం అంతా ఇరిగి కొట్టుకపోయేది. ఇదైతే కట్టి వదిలేసినాను. వాటర్ మీద ఇప్పుడు ఫ్లోట్ అవుతుంది. వాటర్ అయితే ఏం టెస్ట్ చేయలేదు, చూడాలి ఉంటుందా డ్యామేజ్ అవుతుందా అనేసి. మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.